ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. మరి ఈరోజు అంశము మరి యథార్థత, యథార్థముగా మరి నేర్చుకోవటము, యథార్థముగా ప్రవర్తించటము అనే అంశము గురించి కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాము. సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము రెండవ వచనంలో చూసుకుంటే, యథార్థముగా ప్రవర్తించువాడు యెహోవా యందు భయభక్తులు కలవాడు. మరి చాలామంది క్రైస్తవ కుటుంబాలలో మరి ప్రార్థన చేసుకునే క్రమము కలవారుగా ఉంటారు. ఆచారము ఆచారముగా ప్రార్థించుట, అలవాటుగా బైబిల్ చదువుట, మరి కంటత వాక్యాలు నేర్చుకునుట వలన మరి భక్తిని పెంచుకొనలేము. కానీ మరి వాక్యం అనే విత్తనము మన హృదయములో నాటబడి మరి ఫలించేదిగా ఉండాలి. మరి ఒక భూమిలో ఒక విత్తనము వేసినప్పుడు మరి ఆ విత్తనము మరి ఆ విత్తనము మరణించి ఒక ఫలింపు కలిగినటువంటి వృక్షముగా, ఒక చెట్టుగా మారుతూ ఉంటుంది. మనలో కూడా మరి వాక్యం అనే విత్తనము మరి ఫలించేదిగా ఉండాలి. మరి రష్యా అలాంటి అనుభవంలోకి మనము రావాలి. మరి రష్యాలో ఒక చర్చిలో మరి అక్కడ ఉన్నటువంటి పాస్టర్ గారు, మరి అక్కడ ఉన్న పిల్లలు, సండే స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు మరి కంటత వాక్యాలు మరి నేర్చుకునే పిల్లలకు మరి ఒక చాక్లెట్ ఇస్తానని చెప్పి ఆశ చూపించినప్పుడు మరి అక్కడ ఉన్న వారంతా మరి కంటత వాక్యాలు నేర్చుకోవడానికి మరి ప్రయత్నం చేసేవారు. ఈ ఈ చాక్లెట్ కొరకు మరి అక్కడ ఉన్నటువంటి ఒక అల్లరి అల్లరిగా ప్రవర్తించే ఒక కుర్రవాడు మరి చాలా సమర్థతతో మరి వాక్యాన్ని చెప్పి మరి సరదాగా చాక్లెట్లు తీసుకునేవాడు. మరి కనీసానికి కనీసము సంవత్సరానికి నాలుగైదు సార్లు మరి గొప్ప బహుమతులను కూడా గెలుచుకునేవాడు. మరి చాలా సమర్థతతో చెప్పి మరి గొప్ప బహుమతిని బహుమతులను పొందుకునేవాడు. మరి ఆ అల్లరిగా చా ఉండే ఆ అబ్బాయి మరి ఆయనే మరి నిఖిల్ క్రుచిన్ అనే వ్యక్తి. మరి బ బైబిల్ చదివినది ఎందుకు ఎందుకనగా మరి కేవలము మరి చాక్లెట్ల కోసమే. మరి యవ్వనములో నాస్తికుడయ్యాడు. క్రై క్రైస్తవాన్ని నాశనము చేయడానికి చూశాడు. మరి దేవుడు లేడని వాదించేవాడు. మరి ఆ విధముగా కృత్రిమంగా ఏదో ప్రోత్సాహము కలిగించటము కాదు, కానీ మరి చాలామంది సువార్థికులు, చాలామంది సేవకులు మరి గుర్రమును మరి నీటి యొద్దకు తీసుకొని పోగలము, కానీ మరి ఆ గుర్రాన్ని మరి నీటిని తాగించలేమని మరి ఒక సామెత ఉంది. మరి గుర్రము దాహము కొనినట్లు చేస్తేనే మరి ఆ గుర్రము నీటిని తాగగలదు. మరి సువార్థికులు పని చూ పని కూడా మరి నీరు చూపించుట మాత్రమే కాదు, వారు దాహము కొనేటట్లు చేయాలి. మరి దప్పికొను వారా వారలారా నా యొద్దకు రండి, మరి దాహము తీర్చుకోండి అని మరి లేఖనములు సెలవిస్తూ ఉంది. మరి అలాంటి ఆశ కలిగి ఉండాలి, అలాంటి దప్పిక కలిగి ఉండాలి. మరి ఇక్కడ ఉన్నటువంటి మరి ఆ ఆ పిల్లవాడు మరి వాక్య చాక్లెట్ల కొరకు మరి కంటత వాక్యాలు నేర్చుకున్నాడు. కానీ మరి అర్థము లేని చదువు వ్యర్థం అన్నట్లుగా మరి అందులో ఉన్నటువంటి అర్థాన్ని గ్రహించలేకపోయాడు. ఒక నాస్తికుడిగా మారాడు. క్రైస్తవులను ఎంతో మందిని హింసించాడు. మరి దేవుడు లేడని వాదించాడు. మరి ఆదివారము సంఘాలకు వెళ్ళి ఏదో వాక్యము విని రావటం అని కాదు, కానీ ఆ వాక్యములో ఉన్నటువంటి లోతైన సత్యాలను గ్రహించాలి. ఆ వాక్యము గురించి ధ్యానము చేసేవారుగా ఉండాలి. మరి అలాంటి దాహము కలిగిన వారుగా ఉండాలి. మరి సువార్థికులు మరి అలాంటి దాహము కొనేటట్లు మరి ఆ సంఘము వారిని నడిపించేవారుగా ఉండాలి. మరి కొద్ది మాటలు దేవుడు మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్.